హలో ఫ్రెండ్స్, ఇక్కడ కనపడుతున్నది పదిహేడవ శతాబ్దం నాటి శివాలయము. చూడనీకి చాలా చిన్నగా ఉంది కదా. లోపలికి వెళ్ళి చూపిస్తాను ఎంత పెద్దగా ఉంటుందో చూడండి. లోపలికి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చి చూపిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. లోపలికి పెడతాను చూడండి. లోపలికి వెళ్ళి ఎంత పెద్దగా కనపడుతుందో చూడండి. అన్ని గబ్బిలాలన్నీ రోత చేసి పెట్టాయి. చాలా ఉన్నాయి గబ్బిలాలు లోపల. చూడనీకి చాలా భయంకరంగా ఉంది. చూడండి, అన్ని గబ్బిలాలన్నీ తిరుగుతూ ఉన్నాయి. చూసారా ఫ్రెండ్స్, ఎంత పొడవుగా ఉందో గోపురము. ఎంత రోత చేసి పెట్టాయి అన్నీ. ఇక్కడ చాలా గబ్బిలాలు తిరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు బయటికి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడే శివలింగం ఉండేది. శ్రీకృష్ణదేవరాయలు వెళ్ళిపోయిన తర్వాత ఈ లింగాన్ని తీసేసి నందిని కూడా బయట పెట్టేశారు. అది అక్కడ కనపడుతుంది కదా నంది. చూడండి ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళి చూస్తే ఎక్కడో చాలా పెద్దగా ఉంది కదా. బయట నుంచి చూడండి ఎంత చిన్నదో టెంపుల్, అద్భుతంగా ఉంది కదా. నందిని చూపిస్తాను చూడండి. సైడ్ నుంచి చూస్తే చాలా చిన్నగా ఉంది కదా. చూస్తే పది అడుగులు కూడా లేనట్టుంది. లోపలికి వెళ్ళి చూస్తే వంద అడుగులు పొడవు ఉన్నట్టుంటుంది. ఇదే అండి నంది విగ్రహము. వజ్రాల కోసము తల పగలగొట్టేశారు. ఎంత పెద్ద నందినో చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి.